Hi friends, welcome to DNR BULLS YouTube channel. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మార్కాపురం గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి జాతీయ స్థాయి అఖిల భారత బండలాగుడు పోటీలు నిర్వహించారండి. 18వ తేదీ అనగా ఆరుపళ్ళ విభాగం, 19వ తేదీ న్యూ కేటగిరీ విభాగం, 20వ తేదీ సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహించారని. ఇందుకు గాని వచ్చిన జతలండి R.K BULL'S Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి కేటగిరీ గీతలు ఆరుపళ్ళ గీతలండి. అరుణాచలం అండి ఈరోజు ఆరుపళ్ళలో బరిలోకి దిగబోతుంది. మంచి కాంపిటీషన్ గిత్త అండి. కంబైన్డ్గా బరిలోకి దిగబోతున్నారండి. విక్రమసింహ రాజు గిత్త సమరసింహ అండి. రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చాయండి. జూనియర్ సమరసింహ, విక్రమసింహ డాన్ అండి. ఓకే అండి, thank you.